హాయ్ అండి, వేడి వేడిగా పకోడీలు వేసుకొని తింటున్నాము. వర్షం పడుతుందండి. ఫస్ట్ ఉల్లిపాయలు కోసుకొని తర్వాత తగినంత సాల్టు, కారం కారము జీలకర్ర అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకొని కొంచెం నూగులు కూడా వేసామండి. టేస్ట్గా ఉంటాయని నూగులు వేస్తే బాగుండిద్దని నూగులు వేసాం. బాగా వర్షం అయితే కుమ్మేస్తుందండి, మామూలుగా లేదు వర్షం. తెనాల్లో వర్షం పడ్డప్పుడు అప్పుడు వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది కదా, అందుకోసం రెడీ చేస్తున్నాము. ఉల్లిపాయలు అయితే కోసేశారు. అన్నీ ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అన్నీ అలా ఉల్లిపాయలకి అలా కలిపేసేస్తే అంతా అబ్జర్వ్ అయిపోద్ది. కొంచెం జీలకర్ర కూడా నలిపి అలా వేస్తే స్మెల్ బాగుంటుంది. వాము లేదు కాబట్టి జీలకర్ర వేసుకున్నాం. తర్వాత తర్వాత కొంచెం శనగపిండి అండి, మేము మరాడిచ్చాము మొన్న లడ్డూలు చేద్దామని. కొద్ది శనగపిండి వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలిపి పిండిని ఉల్లిపాయలకు పట్టించి, నీళ్లు పడితే పడితే లేకపోతే లేదు. అవి కొంచెం కొంచెం పిండి కలిపామన్నమాట. నీళ్ళు పడతాయా లేదా టెస్ట్ చేస్తున్నాము. అలా కలుపుకొని ఒక్క చుక్క అయితే నీళ్లు పడతాయండి. నీళ్ళు వేసేసుకొని కొంచెం పిండి అంతా కలిపేసేసుకొని అలాగా ఈలోపు పొయ్యి మీద నూనె కాగబెట్టుకోవటానికి వేడి చేద్దామండి. పొయ్యి మీద నూనె కాగుతుంది ఆల్రెడీ. ఇది కలిపేసుకున్న తర్వాత తినే సోడా కొంచెం వేసామన్నమాట. బాగుండిద్ది టేస్ట్, లేకపోతే గట్టిగా ఉండిద్ది. అదిగో నూనె వేడెక్కేసింది. వెంటనే పకోడీలు వేస్తున్నామండి. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయి, ఎర్రగా కాలినాయండి. నూగులు వేసాం కదా, బాగా టేస్ట్గా వచ్చినాయి. ఫైనల్గా అయితే పకోడీ వేసేసాం. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నానండి, వీడియో అంతా సెట్ చేసుకొని మొత్తం మళ్ళీ చెప్పాలంటే కన్ఫ్యూజ్గా ఉంది. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇప్పుడే కదా వాయిస్ ఇవ్వటం కొద్దిగా కన్ ఇదిగా అవుతున్నా. అదిగో పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి, ఎర్రగా కాలి. ఇప్పుడు తీసేసుకుందాం. అదిగో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో తీయాలంటే చాలా కష్టంగా ఉందండి. తీసాము. అలా తీసుకున్న తర్వాత ఎలా ఉందో టేస్ట్ చూద్దామని చల్లారనివి. మేమైతే వేడి వేడిగానే తినేస్తామండి. అలా వేడిగా పొయ్యి మీద తీసి అలా తినటం మా అలవాటు. ఫైనల్గా అయితే.